Hi my dear friends, పార్ట్నర్తో గొడవలు వస్తే ఏం చేయాలి అనే విషయం మీద డిస్కస్ చేద్దామండి. మనస్పర్ధలు, చిన్న చిన్న గొడవలు పార్ట్నర్తో రావడం అనేది ఏ రిలేషన్లో అయినా సహజం. యాక్చువల్గా అలాంటి గొడవ వచ్చినప్పుడు ఈగోకు వెళ్ళే చాలామంది దాన్ని డిస్టెన్స్ పెంచుకొని తెగే వరకు లాగుతూ ఉంటారు. అలాంటి గొడవ జరుగుతున్నప్పుడు మనం దాన్ని ఎలా ఆపాలి, మనం ఏం చేయాలి? యాక్చువల్గా ఆ టైంలో మనము గొడవ జరుగుతున్నప్పుడు మీరు ఒక five to ten minutes calm అయిపోండి. తర్వాత మీరు మీ పార్ట్నర్ని బ్లేమ్ చేయకుండా, అంటే నువ్వు దీనివల్ల గో అన్నావు, నాకు మా వాళ్ళని తిట్టావు, లేకపోతే ఈ వీళ్ళని అంటున్నావు, ఈ పరిస్థితుల్లో గొడవ పెట్టుకున్నావు, లేకపోతే పాత విషయాలన్నీ వేలెత్తి చూపెట్టి బ్లేమ్ చేయడం, ఇలాంటివి చేయకుండా సిచ్యువేషన్ని వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పండి. అంటే మీరు ఈ గొడవ చేయడం వల్ల, ఈ గొడవ అవ్వడం వల్ల నేను ఇంత బాధపడుతున్నాను, దీనివల్ల దీని ఎఫెక్టు నా మీద ఇంత ఉంది, లేకపోతే ఈ ఎఫెక్ట్ వల్ల పిల్లలు సఫర్ అవుతారు, మన ఫ్యామిలీ సఫర్ అవుతుంది అని, సమాజంలో మనకు విలువ పోతుంది అని మీరు సిచ్యువేషన్ని మీ పార్ట్నర్కి ఎక్స్ప్లెయిన్ చేస్తే ఈగోకి వెళ్లకుండా ఆ రిలేషన్ని కాపాడుకోవచ్చు. యాక్చువల్గా పార్ట్నర్స్ ఎవరైనా వైఫ్ ఒక దగ్గర పుట్టి పెరుగుతుంది, హస్బెండ్ ఇంకో దగ్గర పుట్టి పెరుగుతాడు. గొడవలు అనేవి సహజం కదా. ఆ పుట్టి పెరిగిన వాతావరణం ఆమెది వేరే ఉంటుంది, ఇతనిది వేరే ఉంటుంది, వాళ్ళు ఆచారాలు వేరే ఉంటాయి, పద్ధతులు వేరే ఉంటాయి. కాబట్టి పడి రాకపోవడము, ఒకరిది ఒకరికి నచ్చకపోవడము అనేది సహజం. అది ఏ రిలేషన్లో అనేది సహజం. దాన్ని తెగే వరకు లాగకుండా కాస్త ఓపికతో మీరు సమస్యల్ని పరిష్కరించుకుంటే ఆ కుటుంబం, ఆ సమాజం అన్నీ బాగుంటాయండి. Hi, I am Rani Reddy, counsellor and social worker. మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను వీడియోస్ చేస్తాను. Please subscribe.